Hi hello welcome to Susmitha dresses collection. ఈరోజు నేను చూపించేది కలంకారీ ఫ్రాక్స్ అండి. చూసారంటే లెంత్ చాలా పెద్దగా వచ్చాయి, బాగున్నాయి. ఎవరైనా బోటం యూజ్ చేసుకోకుండా అలా లాంగ్ ఫ్రాక్గా యూజ్ చేసే వాళ్ళకైతే ఇంకా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఏంటంటే ప్యూర్ కలంకారీ అండి. వీటిలో two three four different colours ఉన్నాయి. చూసారు అంటే అది క్రీము, యాష్, ఇది ఒక kind of peach colour. Next ఇది కొంచెం పిచ్ ఎలిఫెంట్స్ అండి, maroon colour. Three four different colours ఉన్నాయి. అయితే లెంత్ కానీ విడ్త్ కానీ బాగుంది. నెక్స్ట్ చూసారు అంటే లైనింగ్ చూసారా, మ్యాక్సిమం లెంత్ ఇచ్చేసారు. మంచి క్వాలిటీ ఉందండి. ఆఫ్టర్ వాష్ కూడా షింక్ ఏం అవ్వలేదు, బాగుంది. నెక్స్ట్ ఇంకో టూ మోడల్స్ ఏంటంటే అవి జార్జెట్ ఫ్రాక్స్ అండి, ప్లస్ సైజెస్లో ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కానీ క్లాత్ కానీ బాగుంది. At the same time hands చూసారంటే బటర్ఫ్లై హ్యాండ్స్ వచ్చాయండి. టూ కలర్స్ వచ్చాయి, పింక్ షేడ్ ఒకటి అండ్ బ్లూ షేడ్ ఒకటి. చాలా బాగున్నాయి ఇవి. ఇవి మాత్రం ఏం జార్జెట్ ఫ్రాక్స్ అండి ఇవి, జార్జెట్ మెటీరియల్. సో నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే దానికి వెనక ఎలాస్టిక్ ఇచ్చారండి. సైజ్ అడ్జస్ట్మెంట్స్ కొంచెం ఎక్కువ సైజు, ఇది plus size three X L to five X L వరకు ఉంది. సైజెస్ బాగా ఉన్నాయి. నెక్స్ట్ టైం లైనింగ్ కూడా చూసారు అంటే ఫుల్ లెంత్ లైనింగ్ ఇచ్చారండి. క్వాలిటీ అయితే చాలా బాగుంది. బటర్ఫ్లై హ్యాండ్స్ యూజ్ చేసేవాళ్ళు చూడండి చూడండి ఒకసారి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే ఈ కలంకారీ ఫ్రాక్స్ కూడా లాస్ట్ టైం తీసుకొచ్చాను. అప్పుడు కొంచెం కాస్ట్ ఎక్కువ ఉండే, ఇప్పుడు నాకు డీలర్ తగ్గించాడు కాబట్టి నేను తగ్గిస్తున్నాను. అలానే క్వాలిటీ ఏం తగ్గలేదు, చాలా బాగుంది. అట్ the same time నేను వాష్ చేసింది కూడా వాషింగ్ మిషన్లో అండి. వాషింగ్ మిషన్లో వాష్ చేసిన క్లాత్ కానీ షింక్ అవ్వడం కానీ ఏం లేదు, చాలా నీట్గా ఉంది, బాగుంది. కలర్స్ కూడా అన్నీ డిఫరెంట్గా ఉన్నాయి. లాస్ట్ టైంకి ఇప్పటికి చాలా డిఫరెంట్ కలర్స్ తీసుకొచ్చాను, బాగున్నాయి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో. సో ఇంకా కాస్ట్ ఎంతంటే six fifty only. Two frocks తీసుకుంటే all over India free shipping అండి. Any two free shipping, otherwise shipping extra అండి. కానీ చాలా బాగున్నాయి, నేను చూపించాను కదా. నాకు ఫోటో తీసి స్క్రీన్ షాట్ పెట్టండి దయచేసి ప్లీజ్. Okay, thank you.